హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ అందరి కోసం ఒక మంచి హెల్త్ డ్రింక్ చూపిస్తానండి. దీన్ని తాగడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. లివర్ కూడా మంచి డిటాక్స్ అవుతుంది. మనకి రోగనిరోధక శక్తి అనేది చాలా అంటే చాలా పెరుగుతుందండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక చెంబడు వాటర్ తీసుకోవాలండి. దాంట్లో ఒక నాలుగైదు లవంగాలు, కొంచెం పట్ట, అదేవిధంగా జీలకర్ర వేసి బాగా మసలబెట్టాలండి. ఒక ఐదు పది నిమిషాల దాకా, అంటే మనం తీసుకున్న వాటర్ సగానికి అయ్యే విధంగా బాగా మసలనివ్వాలి. అది మసలిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. అంటే బాగా వేడిగా ఉన్నప్పుడు తాగినా పర్లేదు. నేనైతే కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఆ విధంగా ఉంచిన తర్వాతకి దాన్ని వడకట్టుకున్నానండి. వడకట్టుకొని చూసిండ్రా ఎంత బాగా కలర్ చూస్తేనే చాలా బాగా అనిపిస్తుంది కదా, మంచి ఆరెంజ్ కలర్లో. దీన్ని రోజు తాగడం వల్ల మనకి చాలా అంటే చాలా మంచిదండి. నేను కొంచెం టేస్ట్ కోసం హనీ వేసుకున్నానండి. మీ ఇష్టం, మీరు డైరెక్ట్గా కూడా ఆ విధంగా తాగొచ్చు. ఇంకా మీకు లెమన్ కూడా ఇష్టం అనుకుంటే లెమన్ కూడా వేసుకోవచ్చు. చాలా మంచిదండి హెల్త్కి. మనం మార్నింగ్ టీ కాఫీలకు బదులు దీన్ని తాగడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిది. ఈ రోజుల్లో రకరకాల వ్యాధులు అనేవి వస్తూ ఉన్నాయి కాబట్టి మనం రోజు ఇలాంటి డ్రింక్స్ తాగడం వల్ల హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. రోజు ఇదేనే కాదు, ఏదో విధంగా జీరా వాటర్ అయినా కూడా తాగితే మంచిది.